నాన్నగారి విషయంలో కూడా ఇలాంటి ఉదాహరణ ఒకటి చెప్తా. నాన్నగారు చిన్నప్పుడు తాను వెంకటప్ప మాస్టర్ అని చెప్పి ఒక మాస్టర్ గారి ఇంట్లో చ- నాన్నగారు చదువులు చదివారు. వెంకటప్ప మాస్టారు వడ్డెర కులస్తుడు, అంటే బీసీ కులస్తుడు, వడ్డెర కులస్తుడు. వెంకటప్ప మాస్టర్ ఇంట్లోనే నాన్నగారు దాదాపుగా రెండు మూడు సంవత్సరాలు అదే మాస్టర్ ఇంట్లోనే ఉండి ఆ మాస్టర్ చదువులు చెప్తే చదువుకున్నాడు నాన్నగారు. ఆ తర్వాత నాన్నగారు ఆ వెంకటప్ప మాస్టర్ను మర్చిపోలేదు. ఇవాళటికి పన్నెండు సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు దాటిపోయింది. అదే మాస్టర్ వెంకటప్ప మాస్టర్ పేరుతో పులివెందుల్లో ఇవాళ వైయస్‌ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వెంకటప్ప మెమోరియల్ అని చెప్పి ఒక స్కూల్ పెట్టి ఆ మాస్టర్ పేరుతోనే స్కూల్ నడుపుతా ఉన్నాం. ఆ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం చదువులు చెప్తారు, పిల్లలకి అందరికీ ఫ్రీగా చదువులు చెప్తాం. యూనిఫాముల దగ్గర నుంచి ప్రతిదీ కూడా ప్రతి పిల్లాడికి ఫ్రీగా ఇస్తాం. దాదాపుగా రెండు వేల ఐదు వందల మంది పిల్లలకు అదే స్కూల్లో, వెంకటప్ప మెమోరియల్ స్కూల్లో ఇవాళ పులివెందుల్లో చదువులు అబ్బుతా ఉన్నాయి, ఇంగ్లీష్ మీడియం చదువులు. ఇవాళ పులివెందుల మొత్తం నియోజకవర్గంలో కూడా హైయెస్ట్ టెన్త్ క్లాస్ పాస్ ఎక్కడ జరిగింది అని అంటే, ఎక్కడయ్యారు అని అంటే అది వెంకటప్ప మెమోరియల్ స్కూల్స్లోనే బ్రహ్మాండమైన మార్కులతో పాస్ అయ్యి ఇవాళ ఆ స్కూల్ వస్తూ ఉంది. ఆ స్కూల్ స్వయంగా నా భార్య చూసుకుంటుందని చెప్పడానికి కూడా నేను గర్వపడతా. నాన్నగారికి చంద్రబాబు నాయుడు గారికి తేడా అది.